హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నేను స్టీల్ కాయిన్ల గురించి అయితే చెప్పబోతున్నానండి. మనకి ఇక్కడ స్టీల్ కాయిన్లో ఆర్బీఐ వన్ రూపీ ఉందండి. ఇది అంత వాల్యుబుల్ ఏం కాదు, ఇది కామన్ కాయిన్ అండి. ఇలాంటివి అసలు ఎవరు కూడా కొనడానికి ఇష్టపడరండి. ఒకవేళ కొన్నా కానీ రూపాయి కాయిన్ రూపాయిన్నర, రెండు రూపాయలు అంతే. అంతకు మించి దీనికైతే ఎక్కువ వాల్యూ అనేది ఏముండదండి. ఈ ఒక్క రూపాయి కాయిన్ స్టీల్ కాయిన్ అయితే దీన్ని కొనడానికి ఇష్టపడితే రూపాయిన్నర లేదా రెండు రూపాయలు, అంతకుమించి దీనికి ఎక్కువ డబ్బులు రావాలని. కానీ ఇలాంటి అందరూ కొంటారని కూడా గ్యారంటీ అయితే లేదండి. నెక్స్ట్ రెండు రూపాయల కాయిన్ కూడా సేమ్ కాయిన్ అండి, ఆర్బీఐ. ఇది రెండు రూపాయల స్టీల్ కాయిన్ అండి. ఈ కాయిన్లు కూడా కామన్ కాయిన్లు అండి, వీటికి పెద్దగా వాల్యూ అయితే ఏమీ ఉండదు. తర్వాత ప్లస్ గుర్తున్న కాయిన్లు అండి, రెండు రూపాయల క్రాస్ కాయిన్లు. ఈ రెండు రూపాయల క్రాస్ కాయిన్లు కూడా కామన్ కాయిన్లు అండి. ఇలాంటివి కూడా ఎవరో కూడా కొనడానికి ఇష్టపడరండి. తర్వాత రెండు వేల ఐదో సంవత్సరం క్రాస్ కాయిన్ అండి ఇది. ఈ రెండు వేల ఐదో సంవత్సరం క్రాస్ కాయిన్ అనేది కామన్ కాయిన్ అండి. రెండు వేల ఆరో సంవత్సరం అనేది స్కేర్ కాయిన్ అండి. రెండు వేల నాలుగో సంవత్సరం అనేది రేర్ కాయిన్ అండి. ఈ రెండు వేల నాలుగో సంవత్సరం కాయిన్ల గురించి నేను ఆల్రెడీ మన వీడియోలో చెప్పానండి. గతంలో ఉన్న మన వీడియోలు చూసినట్లయితే వాటిలో ఏ కాయిన్లు విలువైనవి అనేది అయితే మీకు తెలుస్తుందండి. నెక్స్ట్ స్టీల్ కాయిన్లలో సేల్ అయ్యాయి ఏంటి, స్టీల్ కాయిన్లో ఎలాంటివి కొంటారంటే రెండు వేల నాలుగు క్రాస్ కాయిన్, ఒక రూపాయి క్రాస్ కాయిన్, రెండు వేల ఏడో సంవత్సరంలో ఐదు రూపాయల క్రాస్ కాయిన్. నెక్స్ట్ ఇది జేపీ గారి కాయిన్ అండి, జయప్రకాష్ గారి కాయిన్. ఈ కాయిన్ అనేది కూడా సేల్ అవుతుందండి. దీని ధర పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు ఉంటుందండి, కండిషన్ బట్టి. ఈ కాయిన్ ధర పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు ఉంటుందండి, కండిషన్ బట్టి. మహారాణా ప్రతాప్ కాయిన్ కూడా ఉంటుందండి, ఒక రూపాయి స్టీల్ కాయిన్. దాని ధర కూడా పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు కూడా ఉంటుందండి, కండిషన్ బట్టి. తర్వాత ఇది ఒక స్టీల్ కాయిన్ అండి, స్టీల్ వన్ రూపీ కాయిన్. ఈ కాయిన్ కూడా మనకైతే సేల్ అవుతుందండి. International year of the family దీనిపైన నోయిడా మింట్ ఉంటే అది రేర్ కాయిన్ అండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది కలకత్తా మింటు. కలకత్తా మింట్ అంటే మనకి ఇది నార్మల్ కాయిన్, అంటే కామన్ కాయిన్. ఈ కాయిన్ పైన మనకి నోయిడా మింట్ ఉంటుందండి. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇయర్ కనిపిస్తుంది కదా, ఈ ఇయర్ కింద మనకి నోయిడా మింట్ ఉండాలి. ఇయర్ కింద మనకి నోయిడా మింట్ ఉండాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎలాంటి మింట్ మార్కు లేకుండా ఉందండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎలాంటి మింట్ మార్కు కూడా లేకుండా ఉంది. ఈ మింట్ మార్కు లేకుండా ఉన్న కాయిన్ ఇది కలకత్తా మింట్ అండి. దీనిలో నోయిడా మింట్ అనేది అయితే వాల్యుబుల్ అండి, కొంటారండి. కండిషన్ బట్టి నోయిడా మింట్ కాయిన్ ధర మూడు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుందండి. నెక్స్ట్ ఢిల్లీ ఐపీఎల్ కాయిన్. ఇలాంటి కాయిన్లకు కూడా పెద్ద వాల్యూ ఏమీ లేదండి. స్టీల్ కాయిన్లో ఢిల్లీ ఐపీఎల్ కాయిన్ ఉంటుంది. ఇది కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఇక్కడ చూడండి, ఢిల్లీ టూ థౌజండ్ టెన్ ఉంది కదా. ఇలాంటివి కూడా కామన్ కాయిన్లు అండి. ఇలాంటివి కూడా ఎవరు కొనడానికి ఇష్టపడరండి. ఇలాంటి కాయిన్లు యుఎన్సి కండిషన్లో ఉంటే ఎవరైనా కొనడానికి ఇష్టపడితే ఇష్టపడవచ్చు, కానీ వాటికి పెద్ద వాల్యూ అయితే ఏమీ కూడా ఉండదండి. మీకు ఆల్రెడీ నేను ఒక రూపాయి రాణా ప్రతాప్ గారి కాయిన్ల గురించి అయితే చెప్పడం జరిగిందండి. ఇంకా ఒక రూపాయి స్టీల్ కాయిన్లో సెల్యులర్ జైలు సెల్యులర్ జైలు అనే కాయిన్ ఉంటుందండి. అది కూడా కొంటారు కానీ అది పెద్ద వాల్యూ ఉండదండి. ఆ కాయిన్ ధర పది రూపాయల నుంచి పదిహేను రూపాయలు ఉంటుందండి, కండిషన్ బట్టి. రాణా ప్రతాప్ కాయిన్లో బాంబే మింట్ కాయిన్ ఉంటుందండి. అది మన దగ్గర అయితే లేదు. ఆ బాంబే మింట్ అనేది స్కేర్ కాయిన్ అండి. ఆ కాయిన్ సేల్ అవుతుంది. ఇంకోటి స్టీల్ కాయిన్లో మనకి వీర దుర్గాదాస్ గారి కాయిన్ ఉంటుందండి. స్టీల్ కాయిన్లో వీర దుర్గాదాస్ గారి కాయిన్ ఉంటుంది. ఆ కాయిన్ కండిషన్ బట్టి దాని ధర యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఉంటుందండి. యుఎన్సి కండిషన్ అయితే రెండు వందల యాభై కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందండి. ఒకప్పుడు వీర దుర్గాదాస్ గారి కాయిన్ వెయ్యి రూపాయలకు కూడా వెళ్ళిందండి ఒకనొక స్టేజ్లో. కానీ మళ్ళీ అది దాని రేట్ అనేది తగ్గిపోయి ప్రస్తుతం అయితే యుఎన్సి కండిషన్ కాయిన్లు రెండు వందల యాభై రూపాయలకైతే మనకు మార్కెట్లో కొంతమంది అయితే అమ్మటం జరుగుతుందండి. స్టీల్ కాయిన్లో మనకు విలువైన కాయిన్ అంటే రెండు వేల నాలుగు ఒక రూపాయి క్రాస్ కాయిన్ అండి. ఇంకా రెండు వేల ఏడో సంవత్సరం ఐదు రూపాయల క్రాస్ కాయిన్. స్టీల్ కాయిన్స్లో అవి వాల్యుబుల్ అండి.
ఇంకా స్టీలు పావలాల్లో కొన్ని వాల్యుబుల్ ఉన్నాయండి. ఈ స్టీలు పావలాల్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది స్టార్ హైదరాబాద్ మింట్ అండి. ఈ స్టీలు పావలాల్లో మనకి పంతొమ్మిది వందల తొంభై మూడు హైదరాబాద్ మింట్ అనేది అయితే రేర్ కాయిన్ అండి. తొంభై రెండు స్టారు స్కేర్ కాయిన్ అండి. అలాగే తొంభై ఏడు స్కే స్టార్ కూడా స్కేర్ కాయిన్. అంటే తొంభై రెండు హైదరాబాద్ మింటు, తొంభై ఏడు హైదరాబాద్ మింటు, ఇవన్నీ కూడా స్కేర్ కాయిన్లు ఇప్పుడు చెప్పినాయి. తొంభై మూడో సంవత్సరం హైదరాబాద్ మింట్ ఒక్కటి మాత్రం రేర్ కాయిన్ అండి. మనకి యాభై పైసల నాణ్యాల్లో అయితే ఈ తొంభై ఏడు హైదరాబాద్ మింట్ అనేది స్కేర్ కాయిన్ అండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది తొంభై ఏడో సంవత్సరం హైదరాబాద్ మింటు. ఇలాంటి కాయిన్లు అయితే సేల్ అవుతాయండి. తొంభై ఏడు హైదరాబాద్ మింటు సేల్ అవుతుంది. ఇంకొకటి తొంభై మూడు అర్ధ రూపాయి హైదరాబాద్ మింటు సేల్ అవుతుంది. తొంభై మూడు బాంబే మింటు అర్ధ రూపాయి కూడా సేల్ అవుతుందండి. ఇలాంటి యాభై పైసల నాణ్యాలలో మనకు కావలసిన కాయిన్లు ఏంటంటే తొంభై ఏడు హైదరాబాద్ మింటు, తొంభై మూడు హైదరాబాద్ మింటు, బాంబే మింటు. ఈ తొంభై రెండులో కూడా మనకి హైదరాబాద్ మింటు ఉంటుందండి. అది స్కేర్ కాయిన్ అండి. అంటే పెద్ద వాల్యూ ఏమి ఉండదు, ఒక ఇరవై రూపాయలు ఉంటుంది. తొంభై రెండు స్టార్ అయితే ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంటుందండి కండిషన్ బట్టి. అదే తొంభై ఏడు స్టార్ అయితే పదిహేను రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటుంది కండిషన్ బట్టి. తొంభై మూడులో మాత్రం బాంబే, హైదరాబాదు అవి మాత్రమే రేర్ అండి. మిగతా అన్నీ కూడా మనకి అంత వాల్యుబుల్ ఏం కాదండి, కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. తర్వాత స్టీలు పది పైసల నాణేలలో ఇలాంటి స్టీలు చిన్న పది పైసల నాణేలలో మనకి పంతొమ్మిది వందల తొంభైయో సంవత్సరం కలకత్తా మింట్ అండి. ఇలాంటి కాయిన్ పైన పంతొమ్మిదవ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభైయో సంవత్సరం కలకత్తా మింటు. కలకత్తా మింట్ అంటే ఎలాంటి మింటు మార్కు లేకుండా ఉండాలండి. ఆ కాయిన్లు అయితే వాల్యుబుల్ అండి. తర్వాత మనకి పంతొమ్మిది వందల తొంభై ఆరు బాంబే మింటు స్కేర్ అండి. ఎలాంటి చిన్న పది పైసల్లోనే పంతొమ్మిది వందల తొంభై ఆరు బాంబే మింటు స్కేర్ కాయిన్ అండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు బాంబే మింటు రేరు. మళ్ళీ ఇంకోసారి చెప్తా, జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల తొంభైయో సంవత్సరం కలకత్తా మింట్ అనేది మనకి స్కేర్ కాయిన్ అండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు Calcutta mint Bombay mint Bombay mint అనేది స్కేర్ అండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు బాంబే మింట్ అనేది అయితే రేర్ కాయిన్ అండి. మీలో చాలామందికి మింట్లు కూడా తెలియట్లేదండి.
స్టార్ ఉంటే హైదరాబాద్ మింటు, స్టార్ ఉంటే హైదరాబాద్ మింటు. ఇక్కడ మీరు ఈ కాయిన్ చూసినట్లయితే ఇది తొంభై రెండు హైదరాబాద్ మింట్ అండి. ఈ పంతొమ్మిది వందల తొంభై రెండు హైదరాబాద్ మింట్ కాయిన్లు కూడా స్కేర్ కాయిన్లు అండి. ఇలాంటివి కూడా కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ అవుతాయి. మీ ఎవరి దగ్గరైనా సరే పంతొమ్మిది వందల తొంభై రెండు హైదరాబాద్ మింట్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు ఈ కాయిన్లు హైదరాబాద్ ఎగ్జిబిషన్కి తీసుకొచ్చినట్లయితే ఇవి ఖచ్చితంగా సేల్ అవుతాయండి. తర్వాత తొంభై మూడు హైదరాబాద్ మింట్ కాయిన్లు కూడా సేల్ అవుతాయండి. ఇవి కూడా స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరం హైదరాబాద్ మింట్ అండి. ఇవి కూడా సేల్ అవుతాయి. ఇవి స్కేర్స్ అండి. మనకి ఎప్పుడైనా సరే రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు, రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు సేల్ అవుతాయండి. రేర్ కాయిన్లు, స్కే స్కేర్ కాయిన్లు అయితే సేల్ అవుతాయండి. కామన్ కాయిన్లు అనేవి సేల్ అవ్వండి, దయచేసి గమనించండి. ఈ స్టీల్ కాయిన్లు అనేవి కొంతమంది కాయిన్ ఎగ్జిబిషన్ తీసుకొచ్చి కేజీ అరవై రూపాయలకి అమ్ముతూ ఉంటారు. కొంతమంది ఎనభై రూపాయలకి అమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది అరవై రూపాయలకి అమ్మే వాళ్ళు ఉంటారండి. వాటిలో కేవలం పాతకాలం నాటి పావలాలు, అర్ధ రూపాయలు, పది పైసలు కేజీ లెక్క అయితే కాయిన్ ఎగ్జిబిషన్లో అమ్ముతారండి. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇవన్నీ కూడా వీటిలో చాలా వరకు అన్నీ కూడా కామన్ కాయిన్లు అండి. చాలామంది ఎలాంటి కాయిన్లు కూడా ఫోటోలు పెడతా ఉంటారండి. ఇవి కామన్ కాయిన్లు, వీటిలో పనికొచ్చే ఏమీ లేవు అంటే వాళ్ళు కొంచెం బాధపడుతూ ఉంటారు. మనం అలా బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. మన దగ్గర మంచి కాయిన్లు ఉంటే అవి సేల్ అవుతాయి, మనకు ఎక్కువ డబ్బులు వస్తాయండి. అలాగని చెప్పి మా దగ్గర చాలా కాయిన్లు ఉన్నాయి, వీటిలో ఏమీ పనికిరావా అంటే దానికి మనం ఎవరూ కూడా ఏం చేయలేమండి. ఎందుకంటే ఇక్కడ నా దగ్గర ఇప్పుడు చాలా కాయిన్లు ఉన్నాయి. నేను కూడా ఇవన్నీ అమ్మేసి ఒక యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించాలనుకుంటే అసలు అలాంటిది జరగదండి. ఈ కాయిన్లన్నిటికీ మొత్తం మీద కలిపిన ఒక రెండు వందలు మూడు వందలు కూడా రావు. ఎందుకంటే ఇవన్నీ కూడా నార్మల్ కామన్ కాయిన్లు అండి. ఇవన్నీ కూడా నార్మల్ కామన్ కాయిన్లు. మనకి రేర్ కాయిన్లు ఉంటే మాత్రం చాలా ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కామన్ కాయిన్లు ఉన్నట్లయితే మనకి ఎక్కువ డబ్బులు అయితే రావండి, దయచేసి గమనించాలి. ఈ పంతొమ్మిది వందల తొంభై రెండు కాయిన్లు మాత్రం మంచి కండిషన్లో ఉంటే మీకు అక్కడ యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుందండి. నలిగిపోయిన కాయిన్లు, పాడైపోయిన కాయిన్లకి అయితే పెద్ద వాల్యూ ఉండదండి, దయచేసి గమనించండి. ఒకవేళ ఎవరైనా కాయిన్ ఎగ్జిబిషన్కి ఈ కాయిన్లు తీసుకొచ్చినట్లయితే అవి మంచి కండిషన్లో ఉంటేనే ఎక్కువ డబ్బులు వస్తాయండి. కానీ మీలో కొంతమంది ఏమంటారండి, మీరు వీడియోలో యాభై రూపాయలు వంద రూపాయలు వస్తాయి అన్నారండి, ఏ కండిషన్లో ఉన్నా తీసుకోవాలని కొంతమంది అంటూ ఉంటారండి. ఏ కండిషన్లో ఉన్నా కాయిన్లు అయితే కొనరండి.
కాయిన్కి కండిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యుఎన్సి కండిషన్లో కాయిన్కి ఎక్కువ డబ్బులు వస్తాయండి. నార్మల్ కండిషన్లో అయితే కాయిన్లకి ఎక్కువ డబ్బులు అయితే రావండి. నార్మల్ కండిషన్లో ఏ కాయిన్ అయినా సరే, రేర్ కాయిన్ అయినా సరే వాల్యూ అనేది చాలా తగ్గిపోతుందండి. ఇప్పుడు ఒక రేర్ కాయిన్ తొంభై మూడు హైదరాబాద్ నుండి పావలా ఉందనుకోండి, యుఎన్సి కండిషన్లో దానికి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు వస్తే, నార్మల్ కండిషన్లో ఫైన్ కండిషన్లో ఆ కాయిన్ వాల్యూ ఐదు వేలే ఉంటుందండి. ఎందుకంటే దాని వాల్యూ కండిషన్ బట్టి తగ్గిపోతూ ఉంటుంది. కండిషన్ బాగున్న కాయిన్ ఎనిమిది వేల నుంచి పదివేలకైనా కొనడానికి ఇష్టపడతారండి యుఎన్సి ఉంటే. అదే యుఎన్సి కండిషన్ కాకుండా అరిగిపోయిన నాణేలు, పాత నాణేలు అసలు కొనడానికైతే ఇష్టపడరండి. చాలామంది ఏంటంటే రేర్ కాయిన్లు ఉన్నాయండి మా దగ్గర, ఇవి పూర్వకాలం, ఇవి ఇప్పుడు మీకు ఇవి దొరకాలంటే దొరుకుతాయండి, రేర్ అనేది దొరకదు కదా. మా దగ్గర అలాంటి కాయిన్లు దొరకటమే అదృష్టం. మళ్ళీ వాటికి మీరు యుఎన్సి కావాలంటే మేము ఎక్కడి నుంచి తీసుకొస్తామండి? మళ్ళీ అలా దొరికిన అరుదైన రేర్ కాయిన్లకు మీరు రేట్ తగ్గిపోద్ది అంటే ఎలాగండి? ఇవి దొరక్క దొరక దొరుకుతున్నాయి కాబట్టి బుక్కులో ఉన్న రేటు కన్నా కూడా మీరు చాలా ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టి అయితే కొనాలని కొంతమంది అయితే మనల్ని డిమాండ్ చేస్తూ ఫోన్లు చేస్తూ ఉంటారండి. దయచేసి గమనించండి, కాయిన్లు ఎవరైనా కొనాలన్నా కంపల్సరిగా వాటికి ఏముండాలంటే కండిషన్ అనేది ఇంపార్టెంట్ అండి. డ్యామేజ్ కాయిన్ కానీ అరిగిపోయిన కాయిన్లు కానీ ఎవరు కూడా కొనడానికైతే ఇష్టపడరండి. దయచేసి మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని మరింత మందికి షేర్ చేయండి. నేనైతే కాయిన్ ఎగ్జిబిషన్లో లైవ్ వీడియోస్ అప్లై చేస్తానండి. ఎవరైనా సరే కాయిన్ ఎగ్జిబిషన్ చూడలేదని బాధపడకుండా మన ఛానల్లో చూపించే లైవ్ చూసినట్లయితే అక్కడ ఏం జరుగుతుందో మీరు మొత్తం అయితే తెలుసుకోవచ్చండి. అక్కడ కాయిన్ ఎగ్జిబిషన్లో జరిగే ప్రతి ఒక్కటి కూడా నేను అక్కడ మీకు వీడియో చేసి చూపిస్తాను. Okay, thank you friends.